భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థం ఆశ్రయే. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థోర్ధనుర్ధర తత్తర శ్రీ విజయోర్భూతిర్ ధ్రువార్నితిర్మతిర్మమ. ఈరోజు ధనుర్మాసము మొదటి రోజు.
மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதிமினோ நேரிழையீர். சீர்மல்குமாயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ படிந்தேலோர் எம்பாவாய்.
దీన్ని ఏమంటారంటే మార్గళి తింగల్. ఇంకొక విషయం అండి, గోదాదేవి తమిళనాడులో, దక్షిణ తమిళనాడులో ఉండేది కనుక ఈ పాశురాలన్నీ తెలుగులోనే రాశారు. అయితే ప్రపంచంలో ఎక్కడైనా సరే ఈ 30 రోజులు ఈ పాశురాలు తమిళంలోనే చేస్తారు కానీ దాన్ని తెలుగులో తర్జుమా చేయరు. ఏ విధంగానైతే త్యాగరాజస్వామి కీర్తనలు ఉన్నాయో అవి తెలుగులో ఉన్నాయి. తమిళులు పాడినా, కన్నడ వాళ్ళు పాడినా, హిందీ వాళ్ళు పాడినా తెలుగులోనే పాడతారు. అదేవిధంగా ఈ పాశురాలన్నీ కూడా తమిళంలోనే ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క ధనుర్మాస వైభవం ఎలాంటిదంటే, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కలియుగ దైవమైన ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఈ 30 రోజులు సుప్రభాత సేవ ఉండదు. ఈ పాశురాలతోటే స్వామిని నిద్రలేపుతారు. అంటే ఆండాళ్ తల్లి రచించిన ఆ పాశురాలు ఎంత విశేషమైనదో, ఒక పూదండ మాదిరిగా నిలింది. ఒక్కొక్క పాశురము ఒక్కొక్క పూదండ. ఆ పూదండను 30 పూలతోటి 30 పాశురాలు గాలి ఆ శ్రీరంగనాథుడికి సమర్పించి తనను వివాహం చేసుకుని తనలోకి లీనమైపోయింది. ఇది తిరుప్పాయి తొలు పాశురం, మార్గలి తింగల్ అంటారు. అర్థం ఏంటంటే అంతరార్థం తెలుసుకుందాం. శ్రీ గోదాగోపిక వ్రత సంకల్పం చేస్తూ ఎప్పుడు, ఎవరు, ఎక్కడ, ఏమి చేసి ఎవరి వలన ఏ ఫలం పొందవచ్చునో వివరిస్తున్నారు. ఎప్పుడు ఈ వ్రతం చేసుకోవాలి? భగవంతునికి అత్యంత ప్రీతికరమైన మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పెద్దలు నిర్ణయించిన విధంగా ధను సంక్రమం నాడు ఈ వ్రతం ఆరంభం చేయాలి. క్రమం తప్పకుండా 30 రోజులు చేయాలి. ఎవరు ఈ వ్రతం చేయొచ్చండి అనేది ఒక ప్రశ్న వస్తుంది. కోరిక ఉన్న ప్రతి వారు జాతి, కుల, మత, లింగ, వర్గ భేదం లేకుండా మానవ జన్మ ఎత్తిన ప్రతి వారు కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు, ఈ వ్రతంలో చేరవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆత్మ ఉన్న ప్రతి వాళ్ళు ఈ వ్రతం చేయొచ్చు. పరమాత్మను చూచి ఇష్టపడే వాళ్ళు ఈ వ్రతం చేయొచ్చు. అంతేకాకుండా ఎలా చేసుకుంటామని ముందు ముందు మనం తెలుసుకుంటాం. ఒకటే ఒకటి ఈ వ్రతం చేసుకోవాలనే ఇచ్ఛాశక్తి ఉండాలి. ఆ ఇచ్ఛ అనేది ఉంటే మనం ఈ వ్రతం చేసుకోవచ్చు. మనసా వాచ కర్మేణ ఈ ఆడపడుచులం కావాలి. ఎందుకండి ఆడపడుచులం కావాలంటే కృష్ణుణ్ణి ప్రేమించింది గోపికలు ఎక్కువ. ఆ గోపికల మాదిరిగా నేను పురుషుడినైనా సరే ఒక గోపికగా భావించి ఆ కృష్ణుణ్ణి ప్రేమించి ఒక ఆడపడుచునయ్యి ఈ వ్రతం చేసుకోవాలి. ఏ విషయంగా? భగవద్విషయంగా మాత్రమే. అసలు ఈ ప్రపంచంలో భగవంతుడిది కానిది ఏముందండి? మళ్ళీ సరే ఈ వ్రతం ఎక్కడ చేసుకోవాలండి? మన ఇళ్ళల్లో చేసుకోవచ్చు, వాకిళ్ళల్లో చేసుకోవచ్చు, గుడులల్లో చేసుకోవచ్చు, బడులలో చేసుకోవచ్చు, గుండెల్లో చేసుకోవచ్చు, గూడాలలో చేసుకోవచ్చు, మన ఇంట్లో మనం చేసుకోవచ్చు. ఈ వ్రతంలో మనం చేయాల్సింది ఏంటండి? ముఖ్యంగా మొదటిది ఏమంటే స్నానవ్రతం. ఏమిటండి స్నానవ్రతం ఈ 30 రోజులలోనే చేయాలంటున్నారు? మనం ప్రతిరోజు స్నానం చేస్తున్నాం కదా అంటే ప్రతిరోజు మనం స్నానం చేస్తున్నాం, కానీ అది చేసేది ఏంటంటే బాహ్య స్నానం చేస్తున్నాం. అయితే ఈ ధనుర్మాసంలో తెల్లవారుజామున 4:30కు లేచి బాహ్య స్నానమే కాకుండా అంతరికంగా స్నానం, అంతర్స్నానం కూడా చేయాలి. బయట చేసే స్నానం మన శరీరాన్ని అంతా శుభ్రం చేస్తుంది, కానీ లోపల అంతఃకరణ శుద్ధితో బాహ్య స్నానం రోజు బ్రహ్మముహూర్తం ముందే అంటే వేకుజామున 4 గంటలకు లేచి ఆ తర్వాత తిరుపావయ్యని నిత్యవ్రతంగా చేసుకుంటే అంతఃకరణ శుద్ధితోటి మనము స్నానం చేసిన వాళ్ళం అవుతాం. ఈ వ్రతం చేస్తే ఎవరికి వలన ఏ ఫలం పొందునొచ్చు అనేది కూడా మనకు ఉంటుంది. ఫలశ్రుతి ఉండాలి కదండి. ఇంత కష్టపడుతున్నప్పుడు ఏమొస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ మనకు కావలసిన ఇహంలో పరంలో రెండు కావాల్సినవి మనకు సంపాదిస్తాడు. అంటే ఇహంలో కావాల్సింది ఏమంటే మనకు మన దైనందిక జీవితంలో కావాల్సినవి వస్త్రం అనుకోండి, భోజనం అనుకోండి, ఇల్లు అనుకోండి, మన పిల్లలకు చదువులు అనుకోండి, మన పిల్లల పెళ్ళిళ్ళు అనుకోండి, ఇవన్నీ ఇస్తాడు. కానీ ఇహలోకంలోనే కాకుండా పరలోకానికి మనకు వెళ్ళే దారి చూపెడతాడు. అంటే భక్తి వైరాగ్యాన్ని ఇస్తాడు. ఎప్పుడైతే మనకు భక్తి వైరాగ్యం వస్తుందో మనం అంతదశలో ఆ నారాయణుణ్ణి గుర్తుపెట్టుకుంటే ఆ అనంతుడి పాదాలకే మనం చేరుతామని. ఇవన్నీ పొందేందుకే గోదాగోపిక స్నానం చేసి కోరిక గల వారందరినీ పిలుస్తుంది. అయితే మనకు ఒక అనుమానం వస్తుంది, ఎందుకంటే గోదాదేవి తను ఒక్కతే చేసుకోవచ్చు కదా, నలుగురిని ఎందుకు పిలుస్తుందండి అని మనకు వస్తుంది. అయితే మనం చెప్పాల్సిందంతా కూడా ఏంటంటే ఏదైనా మంచి కార్యం మనం చేస్తున్నప్పుడు మనకు తెలిసిందనుకోండి, మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పి ఆ ఫలం పొందేటట్టుగా చూడాలి. ఇప్పుడు చూడండి, మనం ఏదో ఒక ఇబ్బందిలో ఉంటాం, మనకు తెలిసిన వాళ్ళు ఏమంటారు, ఏమండి అక్కడ ఖైరతాబాద్లో ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ మీరు ప్రదక్షిణ చేయండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయంటారు. అంటే అందులో వాళ్ళకి స్వార్థం లేదు, ఎందుకంటే మనకు మంచి జరగాలని చూస్తున్నారు. అదేవిధంగా ఈ గోదాదేవి తన యొక్క ఊర్లో ఉన్న గోపికలందరికీ చెప్తుంది, రండి మనం అందరం ఈ వ్రతం చేసుకుందాం, నాతో పాటు మీకు కూడా ఇహపరలోకంలో పొందే సౌఖ్యాలను పొందొచ్చు అనుకుంటుంది. అయితే అందరు గోపికలకి ఎందుకు పిలవడం అండి అంటే ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు మనం అందరినీ పిలవాలి. అంతేకాకుండా మనం ఒక మంచి రుచికరమైన పదార్థం మనం తింటున్నాం అనుకోండి, మనం ఏం చేస్తాం, నలుగురికి చెప్తాం, అక్కడ చాలా బాగుంటుందండి, ఆ స్వీట్ అక్కడ తీసుకోండి, ఆ అరసలు అక్కడ తీసుకోండి అంటాం. అదేవిధంగా ఈ వ్రతాన్ని కూడా మనం నలుగురికి చెప్పి నలుగురితో కలిసి మనం చేసుకోవాలి. అంతేకాకుండా మనం ఏది ప్రసాదం తీసుకున్నా నలుగురికి పంచి తీసుకోవాలన్నదే మనకి ఈ వ్రతం నేర్పిస్తుంది. అందుకే గోదా గోపికలు నందవజ్రంలో కన్నెపడుచులందరినీ కూడా పిలుస్తుంది. వారు నిజంగా భాగ్యవంతులే, ఎందుకంటే వారందరూ కూడా శ్రీకృష్ణుడికి కైంకర్యం అయిపోతున్నారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏమంటున్నారంటే, ఈ స్నానమే కాకుండా ఆభరణాలు ధరించాలంటున్నారు. ఏమండి స్నానం చేయమంటున్నారు, ఆభరణాలు ధరించమంటున్నారు? ఏం ఆభరణాలు ధరిస్తామండి? ఎందుకంటే అక్కడ బీదవాళ్ళు ఉండొచ్చు, గొప్ప వాళ్ళు ఉండొచ్చు, ధనవంతులు ఉండొచ్చు. అయితే ఇక్కడ మనకు చెప్పేది ఆభరణాలు ఏంటంటే బాహ్యానికి చూపెట్టడానికి కాదు, ఆంతరికంగా ఉండే మనకు కావాల్సిన ఆభరణాలు ఏంటిదంటే జ్ఞానము, భక్తి, వైరాగ్యం. ఈ మూడు ఆభరణాలు వేసుకొని ఆ స్నానం చేసి ఈ వ్రతం ఆరంభించమంటున్నారు. అయితే మరి కృష్ణుణ్ణి చేరడం ఎలా అండి అన్నది అనుకుంటుంది. మన గోపికలు శ్రీకృష్ణ రూపం స్వభావాన్ని ఏ విధంగా అంటున్నారంటే, నా మేఘం వలె నల్లగా ఉన్నాడంట, తామరల వలె ఎర్రని కన్నుల గలవాడంట. ఒక మేఘంపై రెండు తామర పువ్వులు, రవి చంద్రుడు ఒకేసారి వికసించితే ఎలా ఉంటుందో ఆ విధంగా కృష్ణుడు ఉంటాడంట. ఆ కృష్ణుని దివ్య మకరందాన్ని చూస్తూ సూర్యచంద్రులు ఇద్దరిని చూస్తున్నట్టుగా ఈ వ్రతం మనం చేస్తే వారిలోకి మనం లీనమైపోతాం. అట్టి అనంత కళ్యాణ గుణములు గల నారాయణుణ్ణి మనము కాంక్షించాలి. అందుగురించి అంటారు కదా, అంతర్భవిష్యత్తు సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అంటే అంతటా ఆ నారాయణుడే ఉన్నాడు. ఆ నారాయణనే చూడాలి. మనము ఎదురుగా కనబడే మనిషిలో కూడా నారాయణనే చూసామనుకోండి, ఆ శ్రీమన్నారాయణే మనకు దారి, మనకు గమ్యం అన్న భావనతోటి మనం ఏం చేయాలి. పైగా మనం ఈ వ్రతం చేస్తే అందరూ చూసి ఆనందిస్తారు. రండి, లోక కళ్యాణం కొరకు ఈ వ్రతం చేస్తాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.